ఈ వీడియో నా కోసం కాదు, రాముడి కోసం చూడండి. తునిలో రాముడి గుడి కట్టడానికి పదమూడు సంవత్సరాల నుండి పదిహేను మంది కుర్రాళ్లు ప్రయత్నం చేస్తున్నారు, కానీ కట్టలేకపోతున్నారు. ఎలాగైనా కట్టాలి అనే పట్టుదలతో ఫండ్స్ కోసం ఈ కుర్రాళ్లు ఊర్లు తిరగడం మొదలు పెట్టారు. కానీ ఫండ్స్ మాత్రం రాలేదు. అయినా సరే రాముడి గుడి కట్టాలనే సంకల్పంతో ట్రై చేస్తూనే ఉన్నారు. కొంతమంది ప్రజలు మేము మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలి, మీరు గుడి కడతారని గ్యారంటీ ఏంటి అని వీళ్ళని ప్రశ్నలు వేశారు. వీళ్ళు డిసైడ్ అయ్యారు, ప్రజలకు మన మీద నమ్మకం రావాలంటే పునాది కట్టాలని కుర్రాళ్ళందరూ కలిసి మూడు లక్షలు వేసుకుని పునాది కట్టగలిగారు. ఆ తర్వాత ఫండ్స్ కోసం ట్రై చేస్తే ఒక లక్ష కంటే ఎక్కువ రాలేదు. అంటే ఇక్కడ రాముడి గుడి కట్టడం ఎంత కష్టమో అర్థమవుతుంది. రాముడి గుడి కట్టాలనే వీళ్ళ ఆశయం పదమూడు సంవత్సరాలుగా అలాగే ఉండిపోయింది. పొలిటీషియన్స్ ని, ట్రస్ట్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళని కూడా అడిగారు, కానీ ఎవరు ముందుకు రాలేదు. గుడి కట్టాలంటే దాదాపుగా ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది. అంత డబ్బు అంటే నా వల్ల అవ్వదు, కానీ మనందరి వల్ల అవుతుంది. మనం గుడికి వెళ్ళేటప్పుడు పది రూపాయలు దక్షిణ వేస్తాం. అదే పది రూపాయలు శ్రీరాముని గుడి కోసం వేయలేమా? Eight zero triple nine two triple eight four ఈ నంబర్కు phonepe చేసి వీళ్ళ ఆశయాన్ని బ్రతికించండి. త్రేతాయుగంలో వానరులు రాముడి కోసం సహాయం చేశారు. మనం రాముడి గుడి కోసం సహాయం చేద్దాం.